ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి షర్టు ప్యాంటు. ఇది షర్టు క్లాత్ వచ్చేసి ఇది జీన్స్ క్లాత్ ఇట్లా ఉంటుంది. దీనికి ప్యాంట్ వస్తుంది, మళ్ళా ఇట్లా వస్తుంది ప్యాంటు. ఇది వచ్చేసి మూడేళ్ళ పిల్లోనికి వస్తుంది షర్టు ప్యాంటు, రెండు వందలు పడుతుంది. ఏ షర్టు ప్యాంటు తీసుకున్నా కానీ దీనిలో రెండు వందలు పడుతుంది షర్టు ప్యాంటు. దీనిలో కలర్లు కావాలంటే మూడు కలర్లు వస్తాయి షర్టు ప్యాంటు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా షర్టు ఇట్లా వస్తుంది షర్టు, దీనికి ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ కావాలంటే ప్యాంట్ ఇస్తా, నిక్కర్ కావాలంటే నిక్కర్ ఇస్తా. రెండు వందలు పడుతుంది. ఇది మూడేళ్ల పిల్లల నుంచి నాలుగేళ్ల వరకు వేయచ్చు. ఇట్లా ఉంటుంది షర్టు ప్యాంటు. దీంట్లో నెక్స్ట్ వచ్చేసి ఈ షర్టు ఇట్లా వస్తుంది షర్టు. షర్టు దీనికి వచ్చేసి ప్యాంటు ఇట్లా. ఈ షర్టు ప్యాంటు ఇది రెండేళ్ల పిల్లల నుంచి వేయచ్చు, రెండేళ్ల పిల్లలకి వేయచ్చు. దీంట్లో ప్యాంట్ కావాలంటే ప్యాంట్ ఇస్తా, నిక్కర్ కావాలంటే నిక్కర్ ఇస్తా. ఇట్లా వస్తుంది షర్టు ప్యాంటు. ఇవన్నీ రెండు వందలవే. అన్నీ మూడు ఒకటేసారి చూపిస్తా చూడండి. దీనిలో మూడు కలర్లు వస్తాయి షర్టు ప్యాంటు రెండు వందలు. ఈ కలరు ఈ మోడల్లో మళ్ళీ మూడు కలర్లు వస్తాయి. ఈ మోడల్ కూడా సేమ్ ఇట్లా. ఇది కూడా షర్టు ప్యాంటు రెండు వందలు. చిన్న సైజ్ అయితే అయినా నూట యాభై రూపాయలు పడతాయి. ఇట్లా వస్తాయి దీంట్లో ఇట్లా ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, ఈ షర్టు ప్యాంటు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే కూడా చెప్పండి, పంపిస్తా. Okay friends.